నిమ్మచెట్టునే శివలింగంగా ప్రతిష్టించిన ధర్మరాజు. ఈ ఆలయం ఎక్కడ ఉంది? ప్రత్యేకత ఏంటో తెలుసా? నిమ్మ చెట్టునే శివలింగంగా మార్చి ధర్మరాజు ప్రతిష్ఠ చేసిన ఆలయం గురించి ఎప్పుడైనా విన్నారా? భారతదేశంలో ఎన్నో ప్రముఖ పుణ్యక్షేత్రాలు, పురాతన ఆలయాలు ఉన్నాయి. కొన్ని బాగా ప్రసిద్ధి చెందాయి. కొన్నింటికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నా రావాల్సిన గుర్తింపు దక్కనివి కూడా ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్నో పురాతన ఆలయాలు ఉన్నాయి. అయితే వాటి ప్రత్యేకతలు ఇప్పటికే చాలామందికి తెలియదు. అలాంటి వాటిలో ఒకటి జగన్నాథగట్టు ఆలయం. ఈ ఆలయం నిర్మాణం వెనుక చాలా పెద్ద కథే ఉంది అంటారు పూర్వీకులు. శివునికి ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం కర్నూలులోని బి. తాండ్రపాడులో ఉంది. పట్టణం నుండి నంద్యాల వెళ్లే మార్గంలో జి. పుల్లారెడ్డి ఇంజినీరింగ్ కళాశాల దాటగానే ఈ కొండకు దారి ఉంది. ఈ ఆలయంలోని లింగానికి ఉన్న చరిత్ర వల్ల ఈ ప్రాంతం ప్రాముఖ్యత పొందింది. ఈ ఆలయంలోని శివలింగాన్ని పాండవ రాజైన భీముడు తీసుకువచ్చాడని పురాణాల కథనం. ఈ శివలింగం ఎత్తు 6 అడుగులు, వెడల్పు 2 అడుగులు. ఈ ఆలయానికి 1100 ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. సంగమేశ్వరాలయాలలోని రూపాల సంగమేశ్వరాలయం ఇక్కడికి తరలించడంతో ఈ కొండ ప్రాధాన్యత సంతరించుకుంది. పూర్వం పాండవులు శ్రీశైలం వెళ్లే మార్గంలో సప్త నదుల సంగమం అని పిలువబడే సంగమేశ్వరంలో ధర్మరాజు శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకుని శివలింగాన్ని తీసుకురమ్మని భీముడిని కాశీకి పంపుతాడు. కాని విగ్రహ ప్రతిష్టాపన ముహూర్త సమయానికి భీముడు రాకపోవడంతో నిమ్మ చెట్టుతో ఒక శివలింగ ఆకృతిని చేసి ప్రతిష్ఠించాడని చరిత్ర పురాణాలు చెబుతున్నాయి. తరువాత భీముడు కాశీనుంచి శివలింగాన్ని తీసుకురాగానే దానిని కూడా ప్రతిష్ఠించారు.